Welcome to MeeTV. నేను మీ మౌనిక. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి వన్ not six division లో కార్పొరేట్ రాగం నాగేందర్ యాదవ్ వార్డ్ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక డివిజన్ ప్రజలు, వార్డ్ మెంబర్లు, అభిమానులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. శేర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలో జోనల్ కమిషనర్ కార్యాలయం ముందు కమిషనర్ హేమంత్ జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని గాంధీ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో శేర్లింగంపల్లి కార్పొరేట్ రాగం నాగేందర్ యాదవ్, గచ్చిబౌలి కార్పొరేట్ గంగాధర్, చందానగర్ కార్పొరేట్ మంజుల, మియాపూర్, మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి, కొండాపూర్ కార్పొరేటర్లు పాల్గొన్నారు. మసీద్ బండాలో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మసీద్ బండాలో టీఆర్ఎస్ నాయకులు జెండా ఆవిష్కరించారు. మారుబోయిన రవి యాదవ్ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఇందులో భాగంగా టీఆర్ఎస్ నాయకులు, అభిమానులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని భారత మాతకి జై అంటూ నినాదాలు చేశారు.
నమస్కారం. డెబ్బై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవ శుభ అందరి శుభాకాంక్షలు. ఈరోజు శేర్లింగంపల్లి డివిజన్ కాకుండా అన్ని డివిజన్లు కూడా ఈరోజు జాతీయ పతాకం ఎగురవేసుకుంటూ ఈరోజు అందరం డివిజన్ మాకు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈరోజు చాలా బ్రహ్మాండంగా నిర్ణయించుకోవడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కోరుకుంటుంది ఏంటంటే రాబోయే కాలానికి బీఆర్ఎస్ అయితేనే మాకు అండగా ఉంటుంది, జెండగా ఉంటుంది, మాకు మంచిగా ఉంటుంది అని చెప్పేసి అందరు కూడా అదే కోరుకుంటూ ఈరోజు మేము మేము అనుకున్నది ఒక పదిహేను జెండలు అనుకుంటే ఇరవై ఐదు జెండల దాకా అయింది. కావున ఇంకా కొన్ని జెండలు అన్నట్టుగా వేరే డివిజన్లు కూడా మా టైం కుదరదు కాబట్టి అక్కడ ఉన్న పెద్ద మనుషులు, అక్కడ ఉన్న ప్రెసిడెంట్ని వాళ్ళని ఎగిరేసుకోమని చెప్పడం జరిగింది. కావున రాబోయే కాలంలో కూడా మేము ఈ మా శేర్లింగంపల్లిలో గట్టిగా ఇంకా బీఆర్ఎస్ పార్టీ ఇంకా బలప ఇంకా గట్టిగా చేస్తామని చెప్పేసి ఇంకా బలపరుస్తామని చెప్పేసి కూడా అందరూ ముందుకు వస్తూ ఉన్నారు. ఇది చూస్తూ ఉంటే ఈ రోజు ఈ రోజు మా శేర్లింగంపల్లిలో నాయకత్వం ఎవరు లేకున్నా కూడా మేము ప్రజలము నా ఇంకా మా అందరం కూడా మా బీఆర్ఎస్ నాయకులు అందరం కలిసి కూడా ఎవరో దొంగలు వెళ్ళి అందరూ కూడా మా పార్టీ నుంచి పోయినా కూడా ఈరోజు ఎవరు కార్యకర్తల నాయకులు ఎవరు పోకుండా అందరము చాలా బలంగా ఉన్నామని చెప్పేసి ఈ తెలియజేయడానికి ఇదే నేను ఇదే మాకు ఒక నిదర్శనం అని చెప్పడం జరుగుతూ ఉన్నది. కావున రాబోయే కాలంలో కూడా మేము మా యొక్క మాకు అదృష్టం కొద్దీ మాకు బై ఎలక్షన్లు వస్తే కూడా అందరూ మా శేర్లింగంపల్లి ప్రజలు అదే ఆశిస్తున్నారు. ఒకవేళ బై ఎలక్షన్లు బై ఎలక్షన్లు కూడా వస్తే గిట అది ఒక లక్ష మేయర్తో కూడా మేము బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ జెండా ఎగరేస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది.
భారతదేశ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆ క్రమంలో మన యువ నాయకుడు, బీఆర్ఎస్ నాయకుడు, బీఆర్ఎస్ నాయకత్వం, బాధ్యతలు, కార్యకర్తలు, మహిళలు, సోదరిమణులు, ప్రజలు, ప్రజల వాళ్ళ ప్రజా సమస్యలన్నీ మన రవి యాదవ్ గారిని చూసి చాలా ఆనందోత్సవంలో మునిగి బాగా పండగ వాతావరణం తీసుకొచ్చారు. ఇదే స్ఫూర్తితో రేపు రాబోయే రోజుల్లో, రేపు రాబోయే ఎన్నికల్లో జిహెచ్ఎంసీలో జెండా ఖచ్చితంగా ఎగిరేసి రవి గారికి పక్కా మంచి పదవి వచ్చేటట్టు ప్రజలందరూ బ్రహ్మరథం చేయడానికి సిద్ధంగా ఉన్నారని సంకేతాలు ఆల్మోస్ట్గా మేము పదిహేను జెండాలు అనుకుంటే మాకు ఇరవై రెండు చోట్ల జెండాలు ఎగిరేయాల్సిన పరిస్థితి. ఇంకా రెండు చోట్ల జెండాలు నేరుగా అక్కడి నాయకత్వం నాయకులతోనే జెండాలు ఎగిరేపించుకున్నాం. అంటే ఇక్కడ కూడా వేరే డివిజన్లో కూడా వాళ్ళ గెస్ట్గా పిలిచింది. ఆ అక్కడ ఇక్కడనే ఇంకా పూర్తి చేయలేకపోయినాం. అక్కడ కూడా పోవడానికి అవుతుంది, కానీ ఇక్కడ జెండా ప్రతి జెండా అక్కడ పది నిమిషాలు పదిహేను నిమిషాలు పెట్టినా కూడా ఈ రేంజ్ను మేము అందుకోగలిగాము. రాబోయే రోజుల్లో ఈ స్ఫూర్తితోటి ఇంకా ముందుకు పోయి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజల మన్ననలు పొందుకుంటూ ఇలాంటి స్వాతంత్ర దినోత్సవాలకు ఇంకా భారీ ఎత్తున ప్రజలు, మహిళలు, పిల్లలు, ఉద్యోగులు, తర్వాత మన స్టూడెంట్లు అందరూ కూడా తర్వాత మనకు ఈ నాయకత్వానికి, రవి గారి నాయకత్వానికి మనకున్నటువంటి మన ఎన్జిఓస్, టీచర్స్ ప్రతి వాళ్ళు కూడా ఇలాంటి నాయకుడు రావాలి. ప్రజా సమస్యలు తెలుసుకునేవాడు ముందుకు వస్తేనే ప్రజా సమస్యలు తీరుతాయి, ఈ పందికొక్కు లాంటి నాయకత్వాలన్నీ పోతాయి అని చెప్పేసి భావిస్తూ బ్రహ్మరథం పట్టీలు. అందుకోసం ప్రజలందరికీ కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇంకా రవి గారు ఇంకా ముందుకెళ్ళాలని చెప్పి మనం చేస్తూ వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి నియోజకవర్గ పరిధిలో మసీద్ బండ సమీపంలో ఆటో యూనియన్ డ్రైవర్లు జాతీయ జెండాను ఏర్పాట్లు చేశారు. జెండా ఆవిష్కరణను టీఆర్ఎస్ నేత రవి యాదవ్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్ల యూనియన్ సంఘం నాయకులు పాల్గొని విజయవంతం చేశారు. చేవెళ్ల నియోజకవర్గం మొయినాబాద్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలో మున్సిపాలిటీ కమిషనర్ కాజా మొయినుద్దీన్ జాతీయ పతాకాన్ని ఘోరంగా అవమానించారని మొయినాబాద్ ప్రజలు తీవ్రంగా ఆరోపించారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించలేదని గ్రామస్తులు కమిషనర్ ను ప్రశ్నించగా నా ఇష్టం అని కమిషనర్ సమాధానం ఇవ్వడంతో ప్రజల హృదయాలను గాయపరిచినట్లు వాపోయారు. తక్షణమే మున్సిపల్ కమిషనర్ పై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేశారు.
హాఫ్ అన్ అవర్ కాదు, ఆఫ్టర్ ఆల్.
ఫోన్ లేపు. ఫోన్ ఎందుకు లేపు? నేను వచ్చి ఫోన్ ఫోన్ ఎందుకు లేపు సార్ అంటే నా ఇష్టం అంటారు. నేను మీరు నేను వచ్చాడితే ఫోన్ లేకపోతే సార్ అంటే నా ఇష్టం అన్నావు. రేపే తెచ్చుకున్న ఇంటికి వస్తాడు, నేను నా ఇంటికి అంట, నా- నా- నా ఇష్టం అంట ఊరుకుంటాడు ఆయన.
నా ఇష్టం అంటామా మీరు ట్యాక్సీ తీసుకుంటారా?
భలే మాట్లాడతావు.
పక్కన రోడ్డు నెంబర్ రోడ్డు. ఇగో ఎమ్మెల్యే కూడా ఫోన్ చేసిండు, కూడా ఫోన్ చేసిండు ఎమ్మెల్యే సార్.
మీరు ఎట్లా అంటే సార్, నా ఇష్టం, నేను లేపను, నా ఇష్టం అంటే ఫోన్ లేపనని అంటాం మీరు.
ఏమంటున్నాను?
మీరు ఆపుకోకండి అంటున్నారు. మీ ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు. ఆడ మీరు మైనార్టీ కాబట్టి మైనార్టీ వాళ్ళని పెడతారు ప్రోగ్రామ్.
అయ్యే మైనార్టీ మైనార్టీ వాళ్ళని మా స్కూళ్ళలో పిలుస్తారు కానీ ఇంకా మిగతా స్కూల్ ఏం లేవా మీకు? ఆ? ఆ? ఆ, ఛాలెంజ్ స్కూల్ నుంచి వేస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్ లేవా లేకపోతే ఏం లేవు? ఆ?
కల్వకుర్తి పట్టణంలోని తాండ్రా జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అనేక రూపాల్లో నృత్యాలు చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. కల్వకుర్తి పట్టణంలోని తాండ్రా జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అనేక రూపాల్లో నృత్యాలు చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. కల్వకుర్తి పట్టణంలోని తాండ్రా జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అనేక రూపాల్లో నృత్యాలు చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. Thanks for watching.